జాతీయ రహదారి అధికారులు అగనంపూడి టోల్ ప్లాజాపై కేసు సుప్రీంకోర్టులో స్వచ్ఛందంగా ఉపసంహరించుకోవాలి ప్రజా సంఘాల డిమాండ్. అగనంపూడి టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు చేసిన ప్రజా సంఘాల సమావేశంలో ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ దశాబ్ద కాలం పైగా జీవీఎంసీ పరిధిలో టోల్ ఫీజు వసూలు చేయరాదని ప్రజా సంఘాలు ఎన్నో పోరాటాలు చేయడం జరిగినది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అప్పటి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గాజువాక బార్ అసోసియేషన్ ని ప్రోత్సహించి హైకోర్టుకి వెళ్లి జీవీఎంసీ పరిధిలో టోల్గేట్ ఉండరాదని ఉత్తర్వులు రావడంతో టోల్గేట్ రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలలు టోల్ ఫీజు వసూలు చేయడం నిలుపుదల చేశారు. అప్పుడే సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జాతీయ రహదారి అధికారులు కాంట్రాక్టర్తో కుమ్మక్కై అనకాపల్లి ఆనందపురం జాతీయ రహదారి మధ్య టోల్ ప్లాజా ప్రారంభించిన వెంటనే అగనంపూడి టోల్ ప్లాజా ఎత్తివేస్తామని సుప్రీంకోర్టులో ఉత్తర్వులు తెచ్చుకుని అగనంపూడి టోల్ ప్లాజా యథావిధిగా నడుపుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో దగ్గర ఆరు రోడ్ల టోల్ ప్లాజా ప్రారంభమై టోల్ ఫీజు వసూలు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు అగనంపూడి టోల్ ప్లాజా నుండి మూడు వందల యాభై కోట్ల రూపాయలు పైచిలుకు నగర వాహనదారుల వద్ద వసూలు చేశారు. జాతీయ రహదారి అధికారులు గుత్తందారులతో కుమ్మక్కై అగనంపూడి టోల్ ప్లాజా మరలా నడపాలని కుతంత్రాలను చేస్తే ప్రజా ఆగ్రహాన్ని చూడవలసి వస్తుందని బలిరెడ్డి హెచ్చరించారు. స్థానిక టోల్ ప్లాజా ఫీజు నిలుపుదల చేశారు. కావున ఏపీఎస్ఆర్టీసీ బస్సులపై వెళ్లే ప్రయాణికుల వద్ద టోల్ ఫీజు మినహాయించి టికెట్ తీసుకోవాలని కోరారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పల్లా శ్రీనివాసరావు టోల్ ఫీజు నిలుపుదల చేసినందుకు ప్రజా సంఘాల తరపున హర్షం వ్యక్తపరుస్తున్నాము అని అన్నారు. ఆర్టీఐ కార్యశీలుడు పట్టారామ అప్పారావు మాట్లాడుతూ నిబంధనలకు వ్యతిరేకంగా అగనంపూడి టోల్ ప్లాజా నడుపుతున్నారని రెండు వేల పదవ సంవత్సరం నుండి అనేక పోరాటాలు చేస్తుంటే ప్రజా ప్రతినిధులు ప్రజల కన్నీళ్లు తొడపడానికి మొక్కుబడిగా ఎన్హెచ్ఏఐ జిల్లా కలెక్టర్లతో సమావేశాలు పెట్టేవారే కాని పల్లా శ్రీనివాసరావు లాగా వాహనదారుల కష్టాలు తీరుద్దామని ఏనాడు ఆలోచించలేదు. జీవీఎంసీ నిధులతో టోల్గేట్కు అవతల యువతల రోడ్డు వేస్తే మేము వేశామని జాతీయ రహదారి అధికారులు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని, కావున ఇప్పటికైనా జీవీఎంసీ అధికారులు కళ్ళు తెరిచి రహదారికి అడ్డుగా ఉన్న టోల్ ప్లాజా స్ట్రక్చర్ని తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు. అగనంపూడి టోల్ ప్లాజా నిర్వహణపై జాతీయ రహదారి ప్రాజెక్ట్ డైరెక్టర్ సీబీఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా లయన్స్ క్లబ్ చైర్పర్సన్ కడిమి హనుమంతరావు, విశాఖ జిల్లా లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కె శ్రీనివాసరావు, అగనంపూడి ఉక్కు నిర్వాసిత నాయకులు విందుల మోహనరావు, కడవలి వెంకటరమణ, పిల్లా సురేష్ కుమార్, రాజు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అగనంపూడి టోల్గేటు బాధితులకు, పోరాట కమిటీకి ధన్యవాదాలు. ఈ రోజున పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇది టోల్గేటు జిఎంసి పరిధిలో ఉండ ఉండకూడదని ఆర్టీ యాక్ట్ ప్రకారం తీసుకొచ్చిన మేరకు ఆనాడు పట్టా రామారావు, గుడివాడ శ్రీనివాసరావు, నేను ఆ రోజు నుండి పోరాటం చేసాం. దపదపాలుగా ఎంపీ దగ్గరికి, అధికారుల దగ్గరికి చాలా తిరిగాం. పల్లా సీను పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చారు. ఆ రోజు కూడా బీజేపీ, తెలుగుదేశం ఎలియన్స్, జనసేన సపోర్ట్ చేసింది. ఆ రోజు కూడా పల్లా శ్రీనివాసరావు గారు ఎంతో ప్రయత్నించినప్పుడు కూడా వీళ్ళు రకరకాలుగా జాతీయ రహదారి అధికారులు ఇబ్బంది పెట్టడం జరిగింది. జిఎంసీ పరిధిలోని ఈ టోల్ గేట్ ఉండకూడదని ఆయన చాలా ఎంక్వైరీ చేసి through the Gajuwaka bar association ద్వారా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత ఫస్ట్ ప్రజావాణి ఈ యొక్క తీర్పు ఇక్కడ టోల్ గేట్ ఉండకూడదని మా ఆ రోజున హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో మూడు నెలలు టోల్ గేట్ ఆపారు. ఎన్నికల అడావులో ఉన్నప్పుడు జాతీయ రహదారి అధికారులు దొడ్డుతోన సుప్రీంకోర్టుకు వెళ్ళి అనకాపల్లి ఆనందపురం హైవే టోల్ ప్లాజా తయారైన వెంటనే మేము ఈ అగనంపూడి టోల్ చెప్పడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఒకటో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అనకాపల్లి ఆనందపురం సబ్బవరం దగ్గర టోల్గేటు ప్రారంభించింది. ఆ రోజు కూడా ఆనాటి నుండి చాలా పోరాటం చేస్తున్న అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు ఏం పట్టించుకోలేదు. ఎట్టకేలకి ఇప్పుడు కూడా తీయటం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజున చాలా మంది ఉద్దేశంగా ఈ యొక్క టోల్ గేట్ ఆఫ్ చేయడం జరిగింది. అదీ కాకుండా జాతీయ రహదారి అధికారులు బేషరత్తుగా సుప్రీంకోర్టులో తమ కేసును ఉపసంహరించుకొని న్యాయం చేయాలని కాకుండా ఏదో దొడ్డుతోన పర్మిషన్ తెచ్చి ఏదో నడపాలనుకుంటే ప్రజా అహంకారాన్ని తట్టుకోవాల్సి వస్తుందని ప్రజా సంఘాల తరఫున హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు టోల్ గేట్ వచ్చి బస్సు వారు అధిక టికెట్ వసూలు చేయకుండా మామూలుగా టోల్ గేట్ రుసుము లేకుండా టికెట్ తీసుకోవాలనేసి చేస్తున్నాం. ఈ పోరాటం మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళా సీని వెనకాల ప్రజా సంఘాలు ఉంటాయి. ఈ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ యొక్క అగనంపూడి టోల్గేట్ పోరాట కమిటీ ప్రతి
టోల్గేట్ నిర్మించడం చట్ట వ్యతిరేకం అని చెప్పేసి సమాచార హక్కు చట్టం ద్వారా అనేక లెటర్లు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఏదైనప్పటికీ కూడా అరవై మూడు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు అప్పు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఏడు వందల కోట్లు వసూలు చేసినప్పటికీ కూడా పార్లమెంట్లో కూడా ఇంకా ఇరవై ఒక్క కోట్ల అప్పు తీరింది, ఇంకా నలభై రెండు కోట్ల అప్పు ఉందని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య.
ఈ దేశంలో ఉన్న అప్పులు అరవై మూడు కోట్ల అప్పులు తీర్చడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పడితే ఈ దేశంలో చేసిన అప్పులు ఎన్ని వేల సంవత్సరాలు తీర్చాలో మనకైతే అర్థం కావడం లేదు. కాబట్టి అరవై మూడు కోట్లకి ఆరు వందల కోట్ల పైనే అధికారంగా వసూలు చేశారు కనుక ఈ ఈ దీనికి ఇంకా ఎటువంటి తాత్సారం చేయకుండా కోర్టులు అమ్మడం మళ్ళీ తిరిగి మళ్ళీ ప్రజల మీద ఆర్థిక భారం మోపకుండా ఈ టోల్ టోల్గేట్ని తీసివేసినట్టు కనుక పూర్తిగా ఇక్కడ స్ట్రక్చర్ కూడా తీసి ప్రజలకు మరింత ఆర్థిక భారం కలిగించకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. చేసిన అప్పు ఎప్పుడో తీరిపోయింది కనుక ఈ టోల్ గేట్ తప్పనిసరి తీయాలి. గవర్నమెంట్కి ఇంతవరకు రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు ఈఎంఐ ఎవరు కడుతున్నారో చెప్పమంటే కూడా చెప్పలేకపోతున్నారు. నెల నెల వాయిదా ఎవరు కడుతున్నారు, అప్పు అయితే చేసినని చెప్పారు తప్ప ఎవరికి ఈఎంఐ కడుతున్నారంటే ఈ రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు కూడా ఒకరిపై ఒకరు పెట్టుకున్నారు తప్ప సమాచారం ఇవ్వలేకపోతున్నారు. రీసెంట్గా కూడా కేంద్ర మంత్రికి లెటర్ వస్తే దాన్ని హైదరాబాద్కి, విజయవాడకి, కాకినాడకి, విజయనగరంకి అలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు తప్ప ఇంతవరకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఈఎంఐ కడుతున్న సమాధానం చెప్పలేనప్పుడు ఇది దొడ్డుదారి ఎవరి ఖాతాల్లోకి వెళ్తుందో కూడా నిగ్గు తేల్చాలి. ఇది చాలా పెద్ద కుంభకోణం. నేను సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు వసూలు చేస్తున్నా సరే ఎవరికి పేమెంట్ చేస్తున్నా తెలియలేనందువల్ల దాని మీద తక్షణం టోల్గేట్ తీసిందే కాకుండా తక్షణం దాని మీద విచారణ జరిగింది, డబ్బులు ఎవరికి వెళ్తుందో కూడా తెలియాలి. దాని అదేవిధంగా ఈ రహదారి టోల్గేట్ ఫీజు పైన నెపం చెప్పి పెంచిన అన్ని రేట్లు కూడా అన్ని రేట్లు కూడా టికెట్స్లో కానీ లేదంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ తగ్గించి ప్రజల మీద భారం కాకుండా చేస్తే ఈ టోల్గేట్ తీసిన దానికి ప్రజలకి ఫలితాలు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇక్కడ ఏదైతే టోల్ బూతులు అయితే తీశారు, టోల్ గేట్ అలాగే ఉంది. ఆ టోల్ గేట్ కూడా ఆనవాళ్ళగా ఉంది. అదే ఇక్కడ టోల్ గేట్ ఉండేదని ఈ ఆనవాళ్ళు పట్టుకొని మళ్ళీ ఆసరాగా తీసుకొని స్ట్రక్చర్ అక్కడే ఉందని చెప్పి కోర్టులో చెప్పి మిస్లీడ్ చేశారు. సరే స్ట్రక్చర్ ఏం తీయలేదండి, వీళ్ళు బూతులు తీశారు, మేమేదో డబ్బాలు పెట్టుకొని మళ్ళీ వసూలు చేసుకొని చెప్పే అవకాశం ఉంది కనుక ఈ స్ట్రక్చర్ని కూడా తొందరగా తొలగించి జీవీఎంసీ అధికారులు అంటే ఈ టోల్గేట్ తొలగించడం అంటే సమాజ కార్యకర్తగా తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే ఈ త్రీ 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 వే ప్లాన్లో తీసుకున్నారు. ఇది మూడు బూత్ మూడు రోడ్లే ఉండాలి, నాలుగు రోడ్లు పెట్టారు. ఆ విధంగా కూడా ఈ స్ట్రక్చర్ తొలగించాలి. అంటే మూడు వేల త్రీ త్రీ రోడ్లు ప్యాటర్న్లో తీసుకున్నారు ఇది, కానీ నాలుగు రోడ్లు ప్యాటర్న్గా చేస్తున్నారు కనుక దీన్ని ఆ విధంగా కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పెద్ద పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు ఆఫీసులో తొలగ తొలగించిన అధికారులు, జీవీఎంసీ అధికారులు ఈ యొక్క టోల్గేట్ తాలూకా స్ట్రక్చర్ని కూడా తీసి ఈ రహదారి కూడా ఇబ్బందికరంగా ఉన్నటువంటి మధ్య మధ్యలో ఈ డివైడర్స్ ఇవన్నీ కూడా తీయించి ఈ ప్రశాంతంగా రోడ్డు రవాణాని కల్పించాలని కోరుకుంటున్నాను. మాకు వెళ్దండి. కాదు.